ట్రంప్ తన దావోస్ ప్రసంగంలో ఒకవేళ రెండో ప్రపంచ యుద్ధంలో అమెరికా గనక మిమ్మల్ని కాపాడకపోయి ఉంటే ఈరోజు ఐరోపాలో మీరంతా జర్మన్ భాష మాట్లాడుతూ ఉండేవారు అని అన్న మాట ప్రపంచవ్యాప్తంగా హాట్ టాపిక్గా మారింది. ఈ ఒక్క మాటతో హాల్లోని ఐరోపా దేశాల అధ్యక్షులు, ప్రధానులు షాక్ అయ్యారు. European Commission President Ursula von der Leyen mike పట్టుకుని మాట్లాడదామనుకునే లోపే ట్రంప్ వేదిక దిగి వెళ్లిపోయారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఇది ఐరోపా ఆత్మగౌరవంపై జరిగిన నేరుగా దాడి.
శ్రీ రాఘవేంద్ర జ్యోతిషాలయం, శ్రీ ఎంకే శాస్త్రి గారు ప్రముఖ జ్యోతిష్యులు. స్త్రీ పురుష వశీకరణం వంద శాతం గ్యారంటీ. భర్తను పరస్త్రీ వ్యామోహం నుండి విడిపించడానికి, భార్యను పరపురుష సహవాసం నుంచి విడిపించడానికి, మీరిష్టపడ్డవారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణ, పురుష వశీకరణం, ప్రేమ సమస్య, ప్రేమ వివాహం, అత్తాకోడళ్ల సమస్యలు, భార్యాభర్తల కలహాలు, లైంగిక సమస్య, సంతాన సమస్య, ఇంకా మీకెటువంటి సమస్యలున్నా దైవశక్తి పూజలు చేసి పరిహారం చేయగలరు. ఈ రోజే సంప్రదించండి.
ట్రంప్ అవమానానికి ప్రతీకారంగా ఐరోపా సమాఖ్య అంటే ఈయూ ఒక చారిత్రాత్మక నిర్ణయం తీసుకుంది. అమెరికా మరియు ఐరోపా మధ్య జరగాల్సిన అతిపెద్ద ట్రేడ్ డీల్ టర్న్బెర్రీ ఒప్పందాన్ని నిలిపేస్తున్నట్టు ప్రకటించారు. ట్రంప్ స్కాట్లాండ్లో తన సొంత గోల్ఫ్ రిసార్ట్ అయిన టర్న్బెర్రీలో ఈ ఒప్పందానికి పునాది వేశారు. దీని ఉద్దేశం అమెరికా కార్ల మీద ఐరోపాలో పన్నులు తగ్గించటం. కానీ ఇప్పుడు ఐరోపా ఈ ఒప్పందాన్ని డీప్ ఫ్రీజర్లో పడేసింది. ఐరోపా ఏమంటోందంటే, ట్రంప్ పన్నుల్ని ఒక ఆయుధంగా వాడుకుని మమ్మల్ని బెదిరిస్తున్నారు, మా సార్వభౌమాధికారం ఉన్న గ్రీన్లాండ్ని అమెరికాకు అమ్మమని ఒత్తిడి తెస్తున్నారు, బెదిరింపులు ఉన్న చోట చర్చలు ఉండవు అని. చాలామందికి ఒక డౌట్ రావచ్చు, ట్రంప్ గ్రీన్లాండ్ కోసం ఎందుకింతలా ఆరాటపడుతున్నారు? గ్రీన్లాండ్ మంచు కింద అపారమైన ఖనిజ నిక్షేపాలున్నాయి. ముఖ్యంగా సెమీ కండక్టర్లు మరియు ఎలక్ట్రిక్ వాహనాలకు అవసరమైన రేర్ ఎర్త్ మినరల్స్ అక్కడ టన్నుల కొద్దీ ఉన్నాయి. ఆర్కిటిక్ ప్రాంతంలో రష్యా మరియు చైనాల్ని అడ్డుకోవాలంటే గ్రీన్లాండ్ అమెరికాకి ఒక పెద్ద సైనిక స్థావరంలా ఉపయోగపడుతుంది. ట్రంప్ ఏమన్నారంటే, గ్రీన్లాండ్ ఒక బ్యాడ్ లొకేషన్లో ఉన్న మంచు ముక్క అని ఎగతాళి చేస్తూనే అది అమెరికా చేతిలో ఉంటేనే సురక్షితంగా ఉంటుందని వాదించారు. దీనిపై డెన్మార్క్ మరియు స్వీడన్ దేశాలు మండిపడుతున్నాయి. ట్రంప్ ఊరికే ఉండలేదు. ఆయన ఒక అల్టిమేటం జారీ చేశారు. ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుంచి డెన్మార్క్, ఫ్రాన్స్, జర్మనీ మరియు బ్రిటన్ నుంచి అమెరికాకు వచ్చే వస్తువులపై పది శాతం అదనపు పన్ను విధిస్తామని చెప్పారు. ఒకవేళ జూన్ నాటికి గ్రీన్లాండ్ విషయంలో ఐరోపా తలవంచకపోతే ఆ పన్నుని ఇరవై ఐదు శాతానికి పెంచుతామని హెచ్చరించారు. ఫ్రెండ్స్, ఇది మామూలు విషయం కాదు. ఇరవై ఐదు శాతం పన్నంటే ఐరోపా ఆర్థిక వ్యవస్థకు మరణ శాసనమే. ఐరోపాలో తయారయ్యే విలాసవంతమైన కార్లు, యంత్రాలు అమెరికాలో అమ్ముడుపోవు. ఇది ప్రపంచ వ్యాపార నియమాల్నే మార్చేస్తోంది. అమెరికా మరియు ఐరోపా కొట్టుకుంటుంటే మధ్యలో భారత్ ఒక అజేయమైన శక్తిగా ఎదిగింది. దావోస్ వేదికపై ట్రంప్ అందరినీ విమర్శించినా ప్రధాని మోదీ గురించి మాత్రం ప్రశంసల వర్షం కురిపించారు. ట్రంప్ ఏమన్నారంటే, ప్రధాని మోదీ నా చాలా మంచి మిత్రుడు, ఆయన ఒక అద్భుతమైన నాయకుడు, భారత్ ఒక గొప్ప దేశం.
ఎందుకు ట్రంప్ భారత్ పట్ల ఇంత సాఫ్ట్గా ఉన్నారు అంటే అమెరికాకు ఆసియాలో చైనాని ఢీకొట్టే ఏకైక మొనగాడు భారత్ మాత్రమే. అమెరికా కంపెనీలకు భారత్ అతిపెద్ద కస్టమర్ బేస్. ఐరోపాకి దూరమైతే అమెరికాకు భారత్ తోడు అత్యంత అవసరం. ఇక్కడ మనం ఒక ఇంట్రెస్టింగ్ పొలిటికల్ యాంగిల్ని గమనించాలి. నాటోలో అమెరికా పెత్తనాన్ని ఐరోపా దేశాలు ఇప్పుడు ప్రశ్నిస్తున్నాయి. అందుకే స్పెయిన్ వంటి దేశాలు అమెరికాని కాదని భారత్ వైపు మొగ్గు చూపుతున్నాయి. భారత్ మరియు స్పెయిన్ దౌత్య సంబంధాలకి డెబ్బై ఏళ్లు పూర్తయ్యాయి. దీన్ని పురస్కరించుకుని స్పెయిన్ తన అత్యంత కీలకమైన డిఫెన్స్ టెక్నాలజీని భారత్కు అప్పగించింది. Tata Airbus C two ninety five deal. వడోదరాలో తయారవుతున్న ఈ కర్మాగారం నుంచి సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఆరు లోపు మొదటి made in India military transport aircraft బయటికి రాబోతోంది. పదహారు విమానాలు స్పెయిన్ నుంచి వస్తాయి. నలభై విమానాలు పూర్తిగా భారత్లోనే తయారవుతాయి. భారతదేశ చరిత్రలో ఒక ప్రైవేట్ కంపెనీ సైనిక విమానాన్ని తయారు చేయడం ఇదే మొదటిసారి. స్పెయిన్ ఒక నాటో దేశం అయి ఉండి భారత్ లాంటి తటస్థ దేశానికి టెక్నాలజీ ఇవ్వడం అంటే ప్రపంచం ఇప్పుడు వాషింగ్టన్ వైపు కాకుండా న్యూఢిల్లీ వైపు చూస్తోందని అర్థం. భారత విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్ దావోస్లో ఒక కీలక ప్రకటన చేశారు. భారత్ ఏఐ ఇంపాక్ట్ సమ్మిట్ని హోస్ట్ చేయబోతోంది. అమెరికా ఏఐని ఆయుధంగా వాడుకోవాలని చూస్తుంటే భారత్ మాత్రం ఏఐ ఫర్ హ్యుమానిటీ అనే నినాదాన్నిచ్చింది. ఇది ఐరోపా దేశాల్ని విపరీతంగా ఆకర్షించింది. భారత్ రెండు వేల ముప్పై నాటికి ఐదు వందల గిగావాట్ల రెన్యూవబుల్ ఎనర్జీని లక్ష్యంగా పెట్టుకుంది. స్పెయిన్ మరియు జర్మనీ దేశాలు ఈ రంగంలో భారత్లో బిలియన్ల డాలర్లు పెట్టుబడి పెడుతున్నాయి. ట్రంప్ చమురు మరియు బొగ్గు గురించి మాట్లాడుతుంటే భారత్ భవిష్యత్ ఇంధనం గురించి మాట్లాడుతోంది. ఇదే భారత్ యొక్క అసలైన విజయం. ట్రంప్ అనుసరిస్తున్న బెదిరింపు రాజకీయాలు ఇప్పుడు రివర్స్ కొడుతున్నాయి. ఐరోపా ఇప్పుడు యూరోపియన్ ఆర్మీ గురించి సీరియస్గా ఆలోచిస్తోంది. రక్షణ కోసం అమెరికాపై ఆధారపడడం తగ్గించుకుంటోంది. భారత్ వంటి బలమైన ప్రజాస్వామ్య దేశాలతో కొత్త కూటములు నిర్మిస్తోంది. ట్రంప్ అహంకారం వల్ల నాటో కూటమి ముక్కలయ్యే ప్రమాదం ఉంది. ఒకవేళ ఐరోపా మరియు అమెరికా మధ్య వ్యాపార యుద్ధం ముదిరితే దానివల్ల లాభపడేది భారత్ మరియు చైనా మాత్రమే. కానీ చైనాపై నమ్మకం లేని ఐరోపాకు భారత్ ఒక ఆశాదీపంలా కనిపిస్తోంది. ఫ్రెండ్స్, ఈరోజు గ్లోబల్ టేబుల్పై భారత్ లేనిదే ఏ నిర్ణయమూ జరగదు. సప్లై చైన్ అయినా, డిఫెన్స్ టెక్నాలజీ అయినా, గ్రీన్ ఎనర్జీ అయినా భారత్ ఇప్పుడు ఒక ఆప్షన్ కాదు, ఒక అవసరం. స్పెయిన్ తన రక్షణ సాంకేతికతనివ్వడం, ట్రంప్ మోదీని పొగడ్డం, ఐరోపా భారత్లో ఎఫ్టీఏ కోసం తహతహలాడడం, ఇవన్నీ భారత్ సాధించిన దౌత్య విజయాలు. మనం ఏ గొడవల్లోనూ పడకుండా మన ప్రయోజనాల్ని కాపాడుకుంటూ ప్రపంచ అగ్రరాజ్యంగా ఎదుగుతున్నాం. డొనాల్డ్ ట్రంప్ అన్న ఆ మాట, అమెరికా లేకపోతే మీరంతా జర్మన్ మాట్లాడేవారు అనేది ఐరోపా దేశాల పాత గాయాల్ని కెలికినట్టయింది. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత ఐరోపా దేశాలు అమెరికాని ఒక రక్షకుడిగా చూశాయి. కానీ ఈరోజు అదే అమెరికా వారిని బానిసల్లా చూస్తోందనే భావన వారిలో కలిగింది. దావోస్ సదస్సులో ఆ మాట విన్నప్పుడు జర్మనీ ఛాన్సలర్ మరియు ఫ్రాన్స్ అధ్యక్షుడి ముఖాలు ఎలా పాలిపోయాయో అంతర్జాతీయ మీడియా కోడై కూసింది. ఇది అమెరికా యొక్క అహంకారానికి పరాకాష్ట. ట్రంప్ ఉద్దేశంలో ఐరోపా అనేది ఒక స్వతంత్ర ఖండం కాదు, అది అమెరికా దయాదాక్షిణ్యాలపై బతికే ఒక ప్రాంతం. ఈ ఆలోచన ఇప్పుడు ఐరోపాని అమెరికా నుంచి శాశ్వతంగా దూరం చేస్తోంది. ఐరోపా టర్న్బెర్రీ ఒప్పందాన్ని ఫ్రీజ్ చేయడం అనేది ట్రంప్కు వ్యక్తిగతంగా తగిలిన అతిపెద్ద దెబ్బ.
ఫ్రెండ్స్, గుర్తుంచుకోండి, ట్రంప్ కేవలం ఒక రాజకీయ నాయకుడు మాత్రమే కాదు, ఆయన ఒక పక్కా వ్యాపారవేత్త. స్కాట్లాండ్లో ఆయనకున్న టర్న్బెర్నీ రిసార్ట్ పేరు మీద ఈ ఒప్పందాన్ని పిలవడం వెనుక ఆయన బ్రాండింగ్ వ్యూహం ఉంది. ఈ డీల్ ద్వారా అమెరికా కార్లని ఐరోపా మార్కెట్లో నింపాలని ఆయన ప్లాన్ చేశారు. కానీ ఇప్పుడు ఐరోపా నో చెప్పడంతో అమెరికాలోని భారీ ఆటోమొబైల్ కంపెనీలు ఫోర్డ్, జిఎం వంటివి ట్రంప్పై ఒత్తిడి తెస్తున్నాయి. ఐరోపాతో గొడవ పెట్టుకుంటే మా వ్యాపారం ఏమవుతుంది అని వారు ప్రశ్నిస్తున్నారు. అంటే ట్రంప్ వేసిన టారిఫ్ అస్త్రం ఇప్పుడు ఆయన సొంత దేశంలోని కంపెనీలనే నష్టాల పాలు చేస్తోంది. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, తన ప్రసంగంలో ట్రంప్ గ్రీన్లాండ్ గురించి మాట్లాడుతూ మధ్య మధ్యలో ఐస్లాండ్ పేరును కూడా వాడారు. ఒక అగ్రరాజ్య అధ్యక్షుడికి భౌగోళిక సరిహద్దుల మీద కూడా అవగాహన లేదా అని ఐరోపా మీడియా ఎగతాళి చేస్తోంది. కానీ దీని వెనక ఒక భయంకరమైన కోణం కూడా ఉండొచ్చు. ట్రంప్ దృష్టిలో ఈ చిన్న చిన్న దేశాల సరిహద్దులకి విలువ లేదు. ఆయనకు కావాల్సింది కేవలం వనరులు మరియు సైనిక స్థావరాలు మాత్రమే. ఐరోపా దేశాలు భయపడుతున్నది కూడా ఇందుకే. ఈరోజు గ్రీన్లాండ్ అడుగుతున్నాడు, రేపు మన దేశాల్లోని కీలక ప్రాంతాలను అడిగితే మన పరిస్థితి ఏంటి? ఇప్పుడు స్పెయిన్ మరియు భారత్ ఒప్పందం గురించి ఇంకొంచెం లోతుగా మాట్లాడుకుందాం. టాటా మరియు ఎయిర్ బస్ కలిసి వడోదరాలో నిర్మిస్తున్న ప్లాంట్ కేవలం ఒక ఫ్యాక్టరీ కాదు, ఇది భారతదేశ రక్షణ రంగ చరిత్రలోనే ఒక మైలురాయి. ఎందుకు? ఇప్పటివరకు భారతదేశంలో సైనిక విమానాల్ని కేవలం ప్రభుత్వ రంగ సంస్థ అయిన హెచ్ఏఎల్ మాత్రమే తయారు చేసేది. కానీ మొదటిసారిగా ఒక ప్రైవేట్ సంస్థ విమానాలు తయారు చేస్తోంది. దీనివల్ల మన దేశంలో రక్షణ తయారీ రంగంలో పోటీ పెరుగుతుంది, నాణ్యత పెరుగుతుంది. స్పెయిన్ తన టెక్నాలజీని భారత్కి ఇవ్వడం వెనుకున్న అసలు కారణం ఏంటంటే, ఐరోపా దేశాలు ఇప్పుడు అమెరికాను నమ్మలేకపోతున్నాయి. రేపు ఏదైనా యుద్ధం వస్తే అమెరికా మనకి విడిభాగాలు ఇవ్వకపోతే ఏంటి? అదే భారత్తో ఉంటే భారత్ ఎప్పుడూ ఎవరినీ మోసం చేయదు. అందుకే స్పెయిన్ తన భవిష్యత్తుని భారత్తో ముడిపెట్టుకుంది. దావోస్ రెండు వేల ఇరవై ఆరు సదస్సు భారత్కు ఒక కొత్త ఇమేజ్ ఇచ్చింది. ఒకవైపు అమెరికా, ఐరోపా గొడవ పడుతుంటే భారత్ మాత్రం విశ్వబంధులా అందరినీ కలుపుకుపోతోంది. రష్యా నుంచి చమురు కొంటున్నాం, అమెరికాతో డిఫెన్స్ డీల్స్ చేస్తున్నాం, ఐరోపాకి టెక్నాలజీని అందిస్తున్నాం. భౌగోళిక రాజకీయ వాస్తవం: వచ్చే పదేళ్లలో ప్రపంచ ఆర్థిక వ్యవస్థకు భారత్ ఇంజన్లా మారుతుంది. చైనాలో జనాభా తగ్గిపోతోంది, అమెరికాలో రాజకీయ అస్థిరత ఉంది, ఐరోపాలో ముసలి జనాభా పెరుగుతోంది. కేవలం భారత్లో మాత్రమే యువత ఉంది, మార్కెట్ ఉంది మరియు స్థిరమైన ప్రభుత్వం ఉంది. అందుకే ట్రంప్ కూడా మోదీని తన బెస్ట్ ఫ్రెండ్ అని పిలవక తప్పడం లేదు. ఈ మొత్తం కథ మనకి ఒక పాఠాన్ని నేర్పుతోంది. బలమున్నవాడిదే రాజ్యం కాదు, బుద్ధి మరియు ధైర్యం ఉన్నవాడిదే ప్రపంచం. భారత్ తన స్ట్రాటజిక్ ఎటానమీని కాపాడుకుంటూ ఏ గొడవల్లోనూ చిక్కుకోకుండా తన ప్రయోజనాల్ని సాధించుకుంటోంది. ఐరోపాకి అమెరికాపై కోపం ఉండవచ్చు, అమెరికాకు ఐరోపాపై అసహనం ఉండొచ్చు. కానీ వీరందరికీ భారత్ అంటే మాత్రం గౌరవం ఉంది. అదే నవభారత శక్తి. మీకేమనిపిస్తోంది? అమెరికా అహంకారానికి ఐరోపా ఇచ్చిన సమాధానం సరైందేనా? భారత్ ఈ గొడవలో ఎవరి పక్షాన ఉండాలి? మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని రాజకీయ విశ్లేషణల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.